Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
Sir, Bhuma Akhilapriya brother Bhuma Kishore Reddy B J P నుండి వైసీపీ పార్టీలోకి చేరడం జరిగింది సార్. అయితే ఈ నేపథ్యంలో అఖిలప్రియకు షాక్ ఇచ్చి కిషోర్కి వైసీపీ నుంచి టికెట్ ఇచ్చే అవకాశం ఉంది అని చెప్తున్నారు సార్. మరి దీంట్లో నిజం ఉందంటారు సార్?
యా, ఒక షాక్ ఇచ్చాడని చెప్పచ్చు. bhuma kishore reddy మన బీజేపీలో ఉన్నాడు. ఆయన వాళ్ళ కజిన్ అవుతాడు, భూమా అఖిలప్రియ బ్రదర్ అవుతాడు. సో తను బీజేపీ ఇన్ఛార్జిగా ఉన్నాడు ఆళ్ళగడ్డకి. సడన్గా అతను ఇప్పుడు వైసీపీలో జాయిన్ అయిపోయాడు. మొన్న వచ్చి భూమా వీరభద్రారెడ్డి, గంధం భాస్కర్ రెడ్డి ఇలాంటి వాళ్ళు ఒక ఐదు వందల మంది కూడా ఆయనతో పాటు వైసీపీలోకి జాయిన్ అయ్యారు. అట్లాగే నంద్యాల పోచా బ్రహ్మానందరెడ్డి కూడా ఆయనతో కూడా ఉన్నాడు. ఇటు ఆళ్ళగడ్డ ఎమ్మెల్యే గంగుల బిజేంద్రనాథ్ కూడా వచ్చాడు. ఆల్రెడీ వైసీపీ ఆళ్ళగడ్డకు బిజేంద్రనాథ్ని సిట్టింగ్ ఎమ్మెల్యే ఆయన్నే ప్రకటించారు. సో తెలుగుదేశం ఏమో మళ్ళీ భూమా అఖిలప్రియకి ఇచ్చారు. నిజానికి భూమా అఖిలప్రియకి ఇవ్వరని చాలా టాక్ వినిపించింది. ఆమెకు ఈసారి chandrababu ఇవ్వట్లేదని, chandrababu కోపంగా ఉన్నాడని ఇది వచ్చింది. అప్పట్లో మనం చెప్పుకున్నాము, ఏవి సుబ్బారెడ్డి ఒకప్పుడు భూమా నాగిరెడ్డికి రైట్ హ్యాండు, ఆయనకి భూమా అఖిలప్రియకి మధ్య గొడవలు ఏ స్థాయికి వెళ్ళారా వెళ్ళాయంటే ఒకరినొకరు చంపుకునే స్థాయికి వెళ్ళాయి. ఆయన మా నాన్న ఆత్మ కాదు ప్రేతాత్మ అని ఆమె అనడం, ఆ అమ్మాయి నేను చేతులతో ఎత్తుకొని పెంచిన అమ్మాయి నన్నే చంపడానికి కిరాయి మూకల్ని పెట్టిందని ఈయన ఆరోపించడం, ఇలాగా ఇంకా దాడులు జరిగి ఆయన మీద డైరెక్ట్గా అటాక్, ఫిజికల్ అటాక్ ఈ అమ్మాయి దగ్గరుండి చేయించింది ఆ లోకేష్ పాదయాత్ర సందర్భంగా. సో ఈ కాంటెక్స్ట్లో వాళ్ళు ఓపెన్గా గొడవలు పెట్టుకోవడం, కొట్టుకోవడం ఇదంతా చూసి అఖిలప్రియకి ఈసారి సీట్ ఇవ్వరు అనుకున్నారు. కానీ అందరినీ షాక్కు గురి చేస్తూ chandrababu మళ్ళీ అఖిలప్రియకే ఇచ్చాడు. దీంతో మేము ఓడిస్తామని చాలామంది ఇటు ఏవి సుబ్బారెడ్డి వర్గం ఒక పక్క చెప్తుంది, ఇంకోవైపు వీళ్ళ బ్రదర్ ఇప్పుడు ఈయన కిషోర్ రెడ్డి, bhuma kishore reddy వైసీపీలో చేరడి చేరి నేను ఈ బిజేంద్రనాథ్ గెలుపుకి నేను కృషి చేస్తాను, ఖచ్చితంగా అఖిలప్రియను ఓడిస్తాను, ఎందుకంటే వాళ్ళ నాన్న ఇక్కడ అఖి అరాచకానికి వ్యతిరేకంగా జీవితాన్ని అర్పించాడు, ఈ అమ్మాయి ఏమో అరాచకాన్ని ప్రోత్సహిస్తుంది, ఈ అమ్మాయి కానీ వీళ్ళ బ్రదర్ భూమా విఖ్యాత రెడ్డి కానీ జగద్ విఖ్యాత రెడ్డి, వీళ్ళ హస్బెండ్ భార్గవ రెడ్డి, వీళ్ళందరూ కూడా అరాచకాన్ని ఇక్కడ ప్రేరేపిస్తున్నారు అనేది ఆయన ఆరోపించారు. అయితే ఇక్కడ మనం వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చూసుకున్నప్పుడు ఈమె ఈ అమ్మాయి అఖిలప్రియ, భూమా నాగిరెడ్డి, భూమా శోభా నాగిరెడ్డి వీళ్ళిద్దరు పేరెంట్స్. సో ఇక నాగిరెడ్డి వాళ్ళ నాన్న భూమా బాలరెడ్డి, ఆయన ఒకప్పుడు యాక్చువల్గా రాజకీయాల్లో ఉన్నాడు. అయితే ఫ్యాక్షన్ బలంగా ఉంది ఆ ఏరియాలో. సో ఫ్యాక్షన్ నుంచి తన కొడుకుని కాపాడుకోవాలని చెప్పి ఇతన్ని చిన్నప్పుడే భూమా నాగిరెడ్డిని వెలం కన్ని అనే ఒక తమిళనాడులో ప్లస్ టూ వరకు అక్కడ చదివించాడు. తర్వాత ఏమో మెడిసిన్ బెంగళూరులో మెడిసిన్ చేయించాడు. అంటే దూరంగా పెంచాడు. మనం చాలా ఫ్యాక్షన్ సినిమాల్లో చూసినట్టు చిన్నప్పుడే కొడుకుని అమెరికా పంపించడం ఇవన్నీ చూస్తుంటాం. అలాగే ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయంటే రియల్ లైఫ్లో నుంచే వీళ్ళు తీసుకున్నారు. సో భూమా నాగిరెడ్డిని అలా పంపించాడు. కానీ ఆయన భయం నిజమైంది, ఆయన్నే చంపేశారు. ఎవరు, వీళ్ళ నాన్నని, భూమా నాగిరెడ్డి వాళ్ళ నాన్నని ఫ్యాక్షనిస్టులు చంపేశారు, బాలిరెడ్డిని. దాంతో ఆయన తను డాక్టర్ ప్రాక్టీస్ చేయకుండా ఇక్కడ మళ్ళీ వచ్చేసాడు. ఇది కరెక్ట్గా మనం అనేక సినిమాల్లో చూస్తుంటాం. వాళ్ళు ఎక్కడో పెరుగుతుంటారు, వాళ్ళ నాన్న ఇక్కడ చనిపోతాడు, దాంతో మళ్ళీ వాళ్ళు వచ్చి ఫ్యాక్షన్లోకి వస్తారు. సో సరిగ్గా ఇతని లైఫ్ కూడా ఒక సినిమాటిక్గా ఉంటుంది అనమాట. సో అలా వచ్చాడు. వచ్చిన తర్వాత వీళ్ళ అన్న భూమా శేఖర్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఆయన నైంటీ టూలో చనిపోతే ఆయన ప్లేస్లో ఉప ఎన్నికలో ఈయన భూమా నాగిరెడ్డి స్టార్ట్ అయ్యాడు. ఫస్ట్ తెలుగుదేశంలో ఉన్నాడు, మళ్ళీ ప్రజారాజ్యంలోకి వెళ్ళాడు, మళ్ళీ వైసీపీలోకి వెళ్ళాడు, మళ్ళీ చివరిలో ఆయన tdp లోకి వచ్చాడు. tdp లో ఉన్నప్పుడే ముందు శోభా నాగిరెడ్డి చనిపోయింది యాక్సిడెంట్లో, తర్వాత ఆయన చనిపోయాడు. సో ఆయన చనిపోయిన తర్వాత టూ థౌజండ్ ఫోర్టీన్ ఉప ఎన్నికల్లో భూమా అఖిలప్రియకి chandrababu సీట్ ఇచ్చాడు. భూమా అఖిలప్రియ అక్కడ నుంచి గెలిచింది. గెలిచిన తర్వాత ఆమెను టూరిజం, యువజన శాఖ వీటిలో మంత్రిని కూడా చేశాడు. అయితే ఆ మంత్రి అయినాక అక్కడ రకరకాల ఫ్యాక్షన్లు మరింత పెరిగాయని చెప్తారు. ఇక్కడ కూడా హైదరాబాద్లో కూడా మనం చూసాము, సాక్షాత్తు ముఖ్యమంత్రి కేసీఆర్ బంధువులనే ఈ అమ్మాయి వాళ్ళని అటాక్ చేసి వాళ్ళని కిడ్నాప్ చేయడానికి ట్రై చేసినప్పుడు పోలీసులకు దొరికిపోయారు. అప్పుడు జైల్లో కూడా ఉన్నాడు. జైల్లో ఉన్నప్పుడు కూడా chandrababu పరామర్శించడం కానీ, ఓన్ చేసుకోవడం కానీ, ఖండించడం కానీ ఏమీ చేయలేదు. సో అప్పుడంతా అలా ఉండి సడన్గా మళ్ళీ ఆమెకే ఇవ్వడం వెనుక ఇంకెవరికి ఇచ్చినా అక్కడ ఈ అఖిలప్రియని తట్టుకొని నిలబడలేరు అన్న ఒక భయం ఉందని చెప్తారు. ఎందుకంటే chandrababu కి వేరే ఈమెను కాదని వేరే వాళ్ళకి ఇస్తే ఖచ్చితంగా వాళ్ళని ఓడిస్తారు. రెండోది ఈమె రేపు పొద్దున వైసీపీలోకి వెళ్ళే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే వాళ్ళ సిస్టర్ మౌనికారెడ్డి, ఆమె మన మంచు మనోజ్ని పెళ్లి చేసుకుంది. మంచు వాళ్ళకి మంచి కుటుంబానికి వైసీపీతో కూడా మంచి సంబంధాలు ఉన్నాయి. ఆ రకంగా వాళ్ళు ఏమన్నా మళ్ళీ వైసీపీకి వెళ్తారేమో ఒక మధ్యలో పుకార్లు కూడా వచ్చాయి. సో ఆ కాంటెక్స్ట్ ఉండింది. రెండవది ఈ bhuma kishore reddy ఇటు పోటీ బీజేపీలో ఉన్నాడు. సో ఈ కాంటెక్స్ట్లో అఖిలప్రియకి టికెట్ ఇవ్వాల్సి వచ్చింది chandrababu. ఇప్పుడు ఈమె ఇది కొద్దిగా దెబ్బ అని చెప్పాలి తెలుగుదేశానికి. ఎందుకంటే bhuma kishore reddy కూడా ఒక అక్కడ ప్రజల్లో మంచి పేరుంది. సో తను ఇప్పుడు వైసీపీలో చేరడం వల్ల తన బీజేపీలో తన అనుచరులు ఐదు వందల మంది కూడా జాయిన్ అయ్యారు, చాలా ఇంపార్టెంట్ వ్యక్తులు. సో ఈ క్రమంలో ఒక పక్క ఏవి సుబ్బారెడ్డి ఆమెను ఓడించడమే, ఆమె పతనమే నా ధ్యేయం అని చెప్తున్నాడు అతను. ఆమె రాజకీయ నన్ను ఫిజికల్గా అంతం చేయదలుచుకుంది, నేనైతే ఫిజికల్గా ఆమెను అంతం చేయను, కానీ రాజకీయ అంతమే నా పంతం, నా ధ్యేయం అని ఆయన అనేక ఇంటర్వ్యూలో కూడా చెప్పాడు. సో అలాగే ఇప్పుడు ఒక పక్క ఏవి సుబ్బారెడ్డి, ఒక పక్క bhuma kishore reddy, ఇంకోవైపు గంగుల ఫ్యామిలీ, ఇలాగా అక్కడ స్ట్రాంగ్ అపోజిషన్ భూమా అఖిలప్రియకు ఉంది. అలాగే తెలుగుదేశంలోనే ఒక బలమైన వర్గం ఏవి సుబ్బారెడ్డితో ఉన్నారు. సో అందువల్ల మళ్ళీ ఓడిపోయే క్యాండిడేట్కే chandrababu అక్కడ ఇచ్చారన్న ఒక ఇది కూడా వినిపిస్తుంది. దీన్ని తట్టుకొని భూమా అఖిలప్రియ అక్కడ గెలుపుకి ఏమేమి చేయబోతుంది అనేది చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. ఎందుకంటే చాలా స్ట్రాంగ్ అక్కడ ఉంది. ఆల్రెడీ ఆళ్ళగడ్డని మన మీరు మర్చిపోండి, తెలుగుదేశం ఆళ్ళగడ్డలో రాదు అని Y C P social media campaign start చేసింది. ఆళ్ళగడ్డ మన అకౌంట్లో ఆల్రెడీ పడిపోయింది అన్నట్టుగా వాళ్ళు మాట్లాడుతున్నారు. సో మరి ఇది నిజమవుతుందా? నిజంగా భూమా అఖిలప్రియకి అక్కడ అంత వ్యతిరేకత ఉందా? వీళ్ళందరూ అంత ఇన్ఫ్లుయెన్స్ చేస్తారా? ఈవెన్ ఏవి సుబ్బారెడ్డి కూతురు కూడా అప్పుడు ఏవి సుబ్బారెడ్డి మీద అటాక్ చేసినప్పుడు నాకు సీట్ ఇవ్వండి, లేదంటే నేనే ఓడిస్తాను అనేది ఆమె కూడా ప్రతిజ్ఞ చేసింది. సో ఆమెమో బోండా ఉమా వాళ్ళ కోడలు. సో ఒక పక్కేమో బోండా ఉమాకి అక్కడ సీట్ ఇస్తున్నారు, ఇక్కడేమో వాళ్ళ కోడలు బ్యాచ్ తెలుగుదేశానికి అంటిగా ఉన్నారు. సో ఇవి రాజకీయాల్లో మామూలే ఇట్లాంటివి. అంటే ఇక్కడ ఫ్యామిలీ గొడవలు వేరు, రాజకీయాలు వేరు, పార్టీ గొడవలు వేరు. సో ఇక్కడ ఫ్యామిలీ ప్రయారిటీ ఫ్యామిలీకి ఉంటుంది. ముఖ్యంగా ఏవి సుబ్బారెడ్డి అఖిలప్రియ కలిసే ఛాన్సులే కనబడట్లేదు. ఎందుకంటే హత్యా ప్రయత్నాల వరకు వెళ్ళిన వాళ్ళు ఇప్పుడు వచ్చి కలుస్తారంటే కష్టమే అది. సో chandrababu ఏంటంటే ఏవి సుబ్బారెడ్డి కంటే కూడా అఖిలప్రియనే బలవంతురాలు ఇక్కడ, కాబట్టి అఖిలప్రియనే కాదని మనం ఏవి సుబ్బారెడ్డికి ఇస్తే అఖిలప్రియ వర్గం స్ట్రాంగ్గా ఉంది కాబట్టి వాళ్ళు ఓడిస్తారన్న ఒక భయం కావచ్చు ఆయనకి, లేకపోతే ఆలోచన కావచ్చు. దానివల్ల అఖిలప్రియకి ఇచ్చాడు. బట్ అఖిలప్రియకి రోజు రోజుకి వ్యతిరేకత పెరుగుతున్నట్టు కనబడుతుంది. సో ఈ భూమా శేఖర్ రెడ్డి రావడం వల్ల వైసీపీ శ్రేణుల్లో మాత్రం ఉత్సాహం వచ్చింది, తెలుగుదేశంలో ఆ ఆ మేరకు నిరుత్సాహం ఉంది. దీన్ని ఎలా డీల్ చేస్తారనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ అనమాట. ఎందుకంటే జ మామూలుగా అయితే కిషోర్ రెడ్డికి ఏమి హామీ ఇచ్చాడు జగన్ అనేది చాలామంది చర్చిస్తున్నారు. ఎందుకంటే ఆయన ఎమ్మెల్యేగా అయితే కంటెస్ట్ చేయట్లేదు, బిజేంద్రనాథ్ని గెలిపిస్తానని ఆయన కూడా చెప్తున్నాడు. సో ఈ కాంటెక్స్ట్లో మరి భూమా అఖిలప్రియ దీన్ని ఎలా ఎదుర్కొంటుంది అనేది మనం చూడాలి.
Okay sir, thank you so much.